తాండూరు నియోజకవర్గ తపస్సు ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరాముని రామ్లాల ప్రాణ ప్రతిష్టని పురస్కరించుకుని తాండూరు వినాయక గుడి నుండి జొంటుపల్లి రామస్వామి దేవస్థానం వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్రలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు రామభక్త సేవకులు ఫలహారాలు, నీరు చెన్నారం అనిల్ కుమార్, సాయిపూర్ వేణుగోపాల్ పంపిణీ చేశారు. లక్ష్మీనారాయణపూర్, చెన్నారం, అక్కంపల్లి మీదుగా రామస్వామి దేవాలయానికి వెళ్లి భజన చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం సభ్యులు రాములు, ఆనందం, సంగమేశ్వర్, శ్రీనివాస్, కృష్ణకుమార్, శంకర్, మంజు వాషిని, సంగీత, ఆయా గ్రామాల పెద్దలు చెన్నారం అనిల్ కుమార్, లక్ష్మీనారాయణ, లక్ష్మణచారి, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిమిషాల పాటు కార్యక్రమం యోజన చేయడం జరిగింది. ముందుగా ఒక అరగంట భజన పాటలు ఉంటాయి. దాని తర్వాత మనని మన
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ.
స్ఫూర్తి పొంది ఈ కాషాయ ధ్వజంతో చిన్నప్పటి నుంచి స్ఫూర్తి పొందినాము. 496 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడైతే 1528లో బాబర్ ఈ దేశంపై దండెత్తి భవ్య రామ మందిరం కూలగొట్టిందో ఆ రోజు హిందూ సమాజం తలదించుకున్నది. మరి రేపు సగర్వంగా 496 ఏళ్ల తర్వాత సగర్వంగా హిందూ జాతి యావత్తు పైకి లేచి చూస్తుంది. భవ్య రామ మందిరంలో రాముని యొక్క విగ్రహం ప్రతిష్ఠింపజేసిన సందర్భంగా మరి ఉపాధ్యాయులమైన మేము ఈరోజు ఈ భజన్ని చేతిలో పెట్టుకొని మాకు తోచిన విధంగా సంకల్పంతో ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఈ మార్గంలో మరి ఎంతో మంది మాకు సహకరిస్తున్నారు. అందరికీ నమస్కారం తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ దేశము మళ్ళీ పూర్వవైభవం స్థాయి విశ్వగురువుగా వెళ్ళే ప్రయత్నం మరి రేపటి నుంచే ప్రారంభం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మనందరం భాగస్వాములను కోరుకుంటూ, తర్వాత మనకు తాండూరు వినాయక మందిరం నుంచి ఒక 100 మంది ఉపాధ్యాయులు ఇటు ర్యాలీగా వెళ్తూ జుంటుపల్లి రాముల వారిని మరి అక్కడ వెళ్ళి అక్కడ గుడిని కూడా శుభ్రపరచడం జరుగుతూ ఉంది. తోచినంత శుభ్రపరిచి అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించుకొని అందరం ఒక్కసారిగా పులకింపజేసుకోవాలనే ఆలోచన మా పెద్దలకు వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగస్వాములు ప్రతి ఒక్కరికి ధనం తెలియజేస్తూ మరి పాదయాత్రకు సంబంధించి సహకరించే ప్రతి ఒక్కరికి హనుమప్ప సార్ గారు, లోకల్ హెచ్ఎం గారు, మరి సర్పంచ్ లక్ష్మీనారాయణ గారు, తర్వాత పెద్దలు మా తపస్ పెద్దలు ఆనందం సార్ గారు, బసవరాజు గారు, శేఖర్ గారు, అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.